హాయ్, హలో, నమస్తే, welcome to Bigg Boss review. ఈ రోజు నేను చెప్పే రివ్యూ మామూలుగా ఉండదు, మైండ్ బ్లోయింగ్ అంతే. ముందుగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే సరికొత్త రివ్యూతో మీ ముందుకు వస్తాను. అందరికీ తెలుసు కదా, కామనర్స్ ఓనర్స్ గా, సెలబ్రిటీస్ టెనెంట్స్ గా మొదలైన షోలో అందరూ షో చూపిస్తున్నారు. సంజన షాంపూ గొడవ మీకు తెలుసు కదా. Sanjana body wash, shampoo bottles washroom లో కింద పెట్టడంతో స్టార్ట్ అయిన గొడవ హౌస్ లో మొదలైన ఫస్ట్ యాక్షన్ సీన్. ఇలాంటివన్నీ కూడా బాత్రూమ్ లో పెట్టొద్దని కామనర్స్ అందరూ ఆబ్జెక్ట్ చేశారు. ఫ్రెండ్, సంజనాని బాగా గమనిస్తే అర్థమవుతుంది ఏంటంటే, అంత సీరియస్ మ్యాటర్ జరుగుతున్నా చాలా కూల్ గా, సెటిల్ గా ఆన్సర్ ఇవ్వడం, తను అనుకున్న దానికి స్టిక్ అయి ఉండడం, ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టు ఉండడం సంజనాలో ఒక కొత్త యాంగిల్ ని చూపించింది కదా. కన్నడ బిగ్ బాస్ షోలో 2 వారాలుండి బయటకు వచ్చిన సంజనాకి బిగ్ బాస్ సంగతి ఏంటో తెలుసు, ఎలా ఆడాలో తెలుసు, ఎలా అటెన్షన్ తన వైపు తిప్పుకోవాలో తెలుసు, ఎలాంటి ఎలివేషన్ ఇవ్వాలో ఇప్పించుకోవాలో కూడా బాగా తెలుసు. నిన్న ఎపిసోడ్ లో మీరు చూసే ఉంటారు కదా, గుడ్డు గుడ్డు దొంగతనంగా తినేసి హౌస్ లో అందరి మధ్య గొడవ పెట్టడం తన ప్లాన్ లో భాగమే అని ఈ రోజే తెలిసింది. గుడ్డు సంగతి గురించి తెలిసిన భరణి, తనుజాలు కూడా చెప్పకుండా ఉన్నందుకు కామనర్స్ పనిష్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, లోపల వంట చేసే భరణి, తనుజ, అలాగే రాము రాథోడ్ ఈ ముగ్గురు బయట వాళ్ళకి ఏదైనా కావాలంటే తీసుకువెళ్ళి ఇవ్వాలి, అంతేకాని హౌస్ లోకి ఎవరు రాకూడదు. మొత్తం 6 సార్లు మాత్రమే అలౌ చేస్తామన్నారు. 3 సార్లు బ్యాటరీకి, 3 సార్లు వాటర్ కి. అసలు దొంగ అయిన సంజనాకి భారీ పనిష్మెంట్ ఇచ్చారు. అదేంటంటే 2 రోజుల పాటు హౌస్ లోకి ఎంటర్ కాకూడదు. సంజన కూడా కూల్ గా సరే అని చిన్న నవ్వు నవ్వింది. అప్పుడు కామనర్స్ కి గాని సెలబ్రిటీస్ గాని తెలియదు. అప్పుడు కామనర్స్ కి కానీ సెలబ్రిటీస్ కి కానీ తెలియదు అసలు టాప్ ట్విస్ట్ జరుగుతోందని. మామూలుగా కాదు, బుర్ర పాడైపోయి గొప్ప ఎపిసోడ్ కాబోతుంది. ఈ రోజు మీరే చూస్తారు. పనిష్మెంట్ ప్రకారం లోపలికి 48 గంటల పాటు సంజనాకి ఎంట్రీ లేదు కదా. కానీ బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్ కి పిలిపించాడు. అదెక్కడుంది? ఓనర్స్ హౌస్ లోనే కదా. కన్ఫెషన్ రూమ్ లోంచి బయటకు వచ్చింది. కామనర్స్ నోరెళ్ళు పెట్టి చూస్తున్నారు. మొదట్లో రెండో ఎపిసోడ్ చూసేసరికి సంజన సుమన్ శెట్టి డేంజర్ జోన్ లో ఉన్నారని అనిపించింది. మీకు కూడా అనిపించిందేమో కదా. కానీ ఈ రోజు ట్విస్ట్ ఊహించనిది జరిగింది. ఈ రోజు అదిరిపోయే టాస్క్లు పెట్టాడు బిగ్ బాస్. ఆ టాస్క్లు సంజన సెంట్రిక్ గా జరిగాయి. ఈ విషయం ఏంటంటే, ఏ కామనర్స్ అయితే లగ్జరీ రూమ్ కి రావద్దని పనిష్మెంట్ ఇచ్చారో, ఎవరైతే సంజనాని ప్లాన్ చేసి మరీ టార్గెట్ చేశారో అందరికీ ఆల్మోస్ట్ మైండ్ బ్లాంక్ అయిపోయే విధంగా Bigg Boss season 9 first captain Sanjana అయిపోయింది.
ట్విస్ట్ అదిరిపోయింది కదా. అదే కామనర్స్ లగ్జరీ రూమ్ కి పక్కన ఉన్న కెప్టెన్ రూమ్, అంటే అన్నిటికీ యాక్సెస్ ఉన్న సూపర్ రూమ్ సంజన సొంతమైంది. ఇది మామూలు ఎలివేషన్ కాదబ్బా. ముఖ్యంగా మనీష్ ముఖం కందగడ్డలా తయారైపోయింది. కామనర్స్ కి చుక్కలు చూపించాయి. ఇది మామూలు ఎలివేషన్ కాదు స్వామి, బుర్ర పాడైపోయే మాస్ ఎలివేషన్. ఇది చూసాక అర్థమైంది ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 షో చదరంగం కాదు రణరంగమే అని ఆడియన్స్ కి పూర్తిగా అర్థమైపోద్ది. ఈ ఎపిసోడ్ చూసాక 5 నెలల పసిబిడ్డను వదిలేసి సంజన బిగ్ బాస్ కు వచ్చిందంటే గట్టిగా ఆడాలి, ఏదో ప్రూవ్ చేయాలనే వచ్చింది. అందుకే అంత గొడవలు అవుతున్నా తనే సెంటర్ పాయింట్ అని చాలా సాఫ్ట్ గా, కూల్ గా, నార్మల్ గా కూర్చొని చూస్తూ ఉండిపోయింది. నిజంగా ఈ రోజు లైవ్ చూస్తున్న నాకు సంజన అంటే అద్భుతం, అదరహో అనిపించింది అంతే. ఈ ఎపిసోడ్ అయిన తర్వాత సంజన ఓటింగ్ నాకు తెలిసి పీక్ స్టేజ్ లోకి వెళ్తుంది. దీన్ని బట్టి డేంజర్ జోన్ లో సుమన్ శెట్టి అండ్ ఫ్లోరా, కామనర్స్ లో డీమాన్ పవన్ ఉంటారు. ఒక్కొక్కరి గురించి చిన్న చిన్నగా చెప్పుకుందాం. హరీష్ బాగా అన్ని సీజన్స్ చూసొచ్చినట్టున్నాడు. గట్టిగా మాట్లాడినా వాళ్ళ మీద మీదకొచ్చినా వాళ్ళు గెలిచారని ఫిక్స్ అయి అలాగే ఉండాలేమో, అలాగే ఉంటే ఎక్కువ వారాలు ఉండొచ్చేమో అనుకుని అలాగే బిహేవ్ చేస్తున్నాడు. ఒక్కోసారి కనిపించి కనిపించకుండా పులిహోర కలుపుతున్నాడు. నాకు తెలిసినంత వరకు ఆడియన్స్ కి చిరాకు తెప్పించే పర్సన్ ఎవరైనా ఉన్నారంటే మర్యాద మనిషి. తానే తెలివైన వాడేనని అన్నట్టు ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడటం, నాకు నిజాయితీ ఇష్టం, నేను నిజాయితీగా ఉంటా, మీరు ఫేక్, మీరు సింపతి కార్డు వాడుతున్నారు, కంటెంట్ కోసం చేస్తున్నారు అంటూ అందరినీ తక్కువ చేసి మాట్లాడడం అసలు ఎవ్వరికీ నచ్చట్లేదు. అంతెందుకు, కామనర్స్ అయిన ప్రియా, శ్రీజాత కూడా ఇలా హాస్గా మాట్లాడుతున్నాడు. హౌస్ లో ఆల్రెడీ టెన్షన్, ఎగ్జైట్మెంట్, డ్రామా మొదలైపోయింది. కంటెస్టెంట్ తమ ఇన్నర్ రియాలిటీ క్యారెక్టర్ రివీల్ చేస్తూ ఎవరు టాప్, ఎవరు డేంజర్ జోన్ లో అనే గెస్సింగ్ చేస్తూ ఎవరి ప్లాన్ వాళ్ళు వేసుకుంటున్నారు. గేమ్ ఆడియన్స్ కోసం సూపర్ ఇంట్రెస్టింగ్ గా మారింది. ఆన్లైన్ ఓటింగ్ లైన్స్ ఓపెన్ కావడంతో ఆడియన్స్ క్రేజ్ మామూలుగా లేదు. తనుజ ఉమెన్ కార్డ్ వాడేస్తూ ఏడుస్తూ ఆడియన్స్ కంట్లో పడాలని ట్రై చేస్తుంది. సుమన్ శెట్టి ఫస్ట్ లుక్ లో డల్, నాన్ టాకింగ్, గోస్ట్ లా ఉన్న ఓటింగ్ లో sudden boom, soft corner audience crazy అయ్యారు. కొంతమందికి ఇంకా అసలు బిగ్ బాస్ అర్థం కావట్లేదు అనిపిస్తుంది. ఏదో ఏమైనా Bigg Boss season 9 hit talk తో ఈ రోజు మొదలైపోతుంది, ఇది పక్కా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరో రివ్యూతో మీ ముందుకు వచ్చేదాకా బై బాయ్. మీ అంకిత, RAVI REPORTS.